Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, చాలా రోజులు అయింది ఈ వీడియో పెట్టి. హార్వెస్టింగ్ వీడియో చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడు వచ్చినాయి అప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుంటే మనకి మొక్కలకి బాగుంటాయి, మనకు కూడా ఉపయోగించుకోవడానికి సరైన టైంలో హార్వెస్ట్ చేయాలి. సో ఈరోజైతే నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవే కాదు ఇంకా ఉన్నాయి, మీకు చూపిస్తూ నేను హార్వెస్ట్ చేస్తాను. కొన్ని టిప్స్ అనేవి మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేద్దాం. చూస్తున్నారు కదా, చాలా పెద్ద ఫ్లవర్స్ అయితే బ్లూమింగ్ అయినాయి. ఇప్పుడైతే నేను హార్వెస్ట్ చేసుకుంటాను. ఎందుకంటే మనం సరైన టైంలో హార్వెస్ట్ చేయాలి, ఎందుకు లేకపోతే ఇలా మనకి ఫ్లవర్స్ అనేవి పాడైపోతాయి. సో నేనైతే ఈరోజు మొత్తం హార్వెస్ట్ చేస్తాను. పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. మనకి ఈ సైజులో రావాలంటే మంచి పోషకాలు అనేవి, అంటే మొక్కకి సరిపడినన్ని పోషకాలు అనేవి ఇవ్వాలి. అవి ఎన్పీకే కావచ్చు, లేకపోతే ఇక్కడ చూడండి నాటు గులాబీ ఎన్పీకే కావచ్చు, లేకపోతే పొటాషియం కానీ కార్బన్ కానీ అన్నీ వాటికి మొక్కకు తగినటువంటి పోషకాలు అనేది ఇవ్వాలి. సో నేనైతే అవి ఆల్టర్నేట్గా ఇవ్వవలసిన తీరులో ఇస్తున్నాను, మీరు కూడా ఇవ్వండి. మొక్కలు అనేవి చాలా చక్కగా గ్రో అవుతాయి. ఇవి చూస్తున్నారు కదా, చక్కగా బ్లూమింగ్ అయినాయి. కొన్ని అయితే మొగ్గలు ఉన్నాయి. నేనైతే ఇవి హార్వెస్ట్ చేస్తాను. చూసారు ఎంత పెద్ద ఫ్లవర్, ఇంకా ఇంకొంచెం ఉంది, అయినా నేను హార్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే కలరు చేంజ్ షేడ్ అయిపోతుంది, సన్లైట్కి మనకి షేడ్ అయిపోతాయి కాబట్టి ఇప్పుడే హార్వెస్ట్ చేయాలి. ఇంకా ఇటువైపు ఉన్నాయి, ఇవైతే హార్వెస్ట్ చేద్దాము.
ఇవి చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా వచ్చినాయి. ఇవి నేను ఇప్పుడు harvest చేస్తాను. పువ్వులైతే చాలా బాగా వచ్చినాయి కదా. మనకి ఎన్ని కావాలంటే అన్నీ రావటానికైతే ఛాన్స్ ఉంటుంది. మనం చేసేటువంటి మంచి ఫర్టిలైజర్స్ కానీ లేకపోతే ప్రాపర్ మెయింటెనెన్స్ కానీ చేసుకున్నట్లయితే ఇలాంటివి మనకి వస్తూ ఉంటాయి. ఇవి చాలా పెద్ద ఫ్లవర్స్ ప్లస్ ఎక్కువ వచ్చినాయి. ఈ బుట్టంతా నిండిపోయేటట్టుంది. ఇక్కడ ఉన్నాయి. ఎక్కువ రోజులు ఉంచినా కూడా కలర్ అనేది షేడ్ అయిపోతాయి. మనం అలా కాకుండా నీట్గా మనం harvest చేసుకుంటే బాగుంటుంది. సో నేనైతే ఈరోజు ఇది హార్వెస్టింగ్ చేస్తూ మీతో మాట్లాడుతా షేర్ చేద్దాం అనుకున్నాను వీడియో. అదైతే ఈరోజు ఇంకా ఉన్నాయి, చూస్తున్నారా? నేను ఎన్ని కోసినా ఇంకా వస్తున్నాయి. ఇవైతే నేను ఇంకా వస్తున్నాయి. చాలా బాగున్నాయి కదా మన రోజ్ ఫ్లవర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ ఉన్నాయి ఇటువైపు మొగ్గలు తెంపకుండా మనం harvest చేసుకోవాలి, ఎందుకంటే అవి మళ్ళీ నెక్స్ట్ హార్వెస్టింగ్కి వస్తాయి కాబట్టి. ఆ తర్వాత ఇటు ఉన్నాయి, చూస్తున్నారు కదా, ఇటు ఉంది, ఇంకా ఉన్నాయి. సో నేను అవైతే ఉంచేస్తున్నాను. ఇటువైపు ఒకటి ఉంది, ఉంచుతాలే, ఎందుకంటే మరీ మొత్తం తీసేసినా బాగోదు. సో ఇంకా బర్డ్స్ ఉన్నాయి చూసారా, చాలా ఉన్నాయి. అటువైపు కూడా ఉన్నాయి. ఇవి ఇవి చాలా అటువైపు ఉన్నాయి. మీకు అప్కమింగ్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. చూసారా ఎన్ని ఫ్లవర్స్ అంటే చాలా బుట్ట నిండా వచ్చినాయి ఈ రోజైతే. చూసారా ఎన్ని ఫ్లవర్స్ అంటే బుట్ట నిండా నిండిపోయింది.
చూసారు కదా harvest ఎంత బాగుందో, చాలా ఫ్లవర్స్ అనేవి వచ్చినాయి. సో ఇది ఇవాల్టి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్ అయితే ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి మంచి అప్డేట్స్ కోసం మీరు నాకు కామెంట్లో మీరు కామెంట్ చేయండి, ఏదన్నా వీడియో అవసరమైతే మీకు కావాల్సిన వీడియో. సో ఇది ఇవాళ హార్వెస్టింగ్ చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఇలా harvest చేసుకుంటాను కోరుకుంటూ thank you for watching. Bye bye.